జై శ్రీమన్నారాయణ. పుష్యమాసంను శూన్యమాసమని ఎందుకంటారు? అది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. పుష్యమాసమును శూన్యమాసమని ఎందుకంటారు? సూర్యమానం ప్రకారం చంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్యమాసాలు అంటారు. ఉదాహరణకు సూర్యమానం ప్రకారం ధనుర్మాసం, చాంద్రమానం ప్రకారం పుష్యమాసం కలిసి ఉన్న కొన్ని రోజులను శూన్యమాసం అంటారు. ధనుర్మాసము మొత్తము కూడా శూన్యమాసం కాదు. అదేవిధంగా పుష్యమాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు. ధనుర్మాసం ప్రారంభమైన కొద్ది రోజులకు పుష్యమాసం ప్రారంభం అవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కాదు. అదేవిధంగా ధనుర్మాసము అయిపోయిన తరువాత పుష్యమాసంలో మిగిలిన రోజులు శూన్యమాసం కాదు. మీనమాసంతో కూడిన చైత్రమాసం, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసం, కన్యామాసంతో కూడిన భాద్రపద మాసం, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాసాలు అంటారు. ఈ కాలంలో గృహప్రవేశం, ఉపనయనం, వివాహాది ముఖ్య శుభకార్యములకు ముహూర్తాలు శూన్యం. అధిక మాసంలో కూడా శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలుండవు. కనుక ముహూర్తాలు లేని ఈ నెలలను శూన్యమాసాలు అంటారు. ఎటువంటి దైవ కార్యాలైనా పితృకార్యాలైనా శూన్యమాసంలో చేయవచ్చు. ఎటువంటి నిషేధం లేదు. మనకు చాంద్రమానము, సూర్యమానం అని రెండు రకాల కాలమానాలు ఉన్నాయి. చంద్రుడి గమనాన్ని ఆధారం చేసుకొని చాంద్రమాన మాసాలు ఏర్పడతాయి. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం అని పన్నెండు మాసాలు ఉన్నాయి. శుక్లపాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ఒక మాసంగా పరిగణిస్తారు. ఉత్తర భారతంలోని కొన్ని ప్రాంతాలలో పూర్ణిమ తరువాత వచ్చే కృష్ణపాడ్యమి మొదలు మళ్ళీ వచ్చే పూర్ణిమ వరకు ఒక మాసముగా పరిగణిస్తారు. రోజుకు ఒక నక్షత్రం చొప్పున ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాలకు దగ్గరగా చంద్రుడు ప్రయాణం చేయడానికి ఇరవై ఏడు పాయింట్ ముప్పై రెండు రోజులు పడుతుంది. చంద్రుడు కొంతకాలం వృద్ధి చెందుతూ పూర్ణస్థితికి చేరుకుంటాడు. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అని పదిహేను రోజులకు పదిహేను తిథులు నామకరణం చేశారు. ఈ పదిహేను రోజులను వృద్ధి పక్షము లేదా శుక్లపక్షము అని పిలుస్తారు. తిరిగి చంద్రుడు పాడ్యమి నుంచి అమావాస్య వరకు క్షీణించి పూర్తిగా కనిపించడు. ఈ పదిహేను రోజులను బహుళపక్షం లేదా కృష్ణపక్షం అని పిలుస్తారు. చంద్రుడు వృద్ధి చెంది తిరిగి పూర్తిగా క్షీణించటానికి సగటున ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మూడు రోజులు పడుతుంది. సంవత్సరం పూర్తి కావడానికి మూడు వందల యాభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు రోజులు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు రోజులు పడుతుంది. ప్రతి సంవత్సరం పదకొండు పాయింట్ పన్నెండు రోజులు ముందుగానే పూర్తవుతుంది. ఈ కారణంగా తెలుగు పండుగలు పది పదకొండు రోజులు ముందుగానే వస్తాయి. దీనిని సరిదిద్దటం కోసం ప్రతి మూడు సంవత్సరాలకు ఒక నెలను అధిక మాసంగా చేరుస్తారు. చైత్రమాసం నుంచి ఆశ్వీజ మాసం వరకు వచ్చే మాసాలను మాత్రమే అధిక మాసంగా కలుపుతారు. మొదట అధిక మాసం ఇరవై ఎనిమిది నెలల తరువాత వస్తుంది. వరుసగా ఇరవై ఎనిమిది, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు నెలల తర్వాత అధిక మాసం పునరావృతం అవుతుంటుంది. అధిక మాసం ఎప్పుడు ముందు వచ్చి తరువాత నిజమాసం వస్తుంది. అధిక మాసం కూడా శూన్యమాసంగా పరిగణించబడుతుంది. ఇటువంటి సవరణ లేదు కాబట్టి అరబిక్ కాలమాన ప్రకారం జరుపుకునే రంజాన్ శీతాకాలంలో, ఎండాకాలంలో, వానాకాలంలో కూడా వస్తుంది. పూర్ణిమ రోజున చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసాన్ని పిలుస్తారు. ఉదాహరణకు చంద్రుడు పూర్ణిమ నాడు చిత్త నక్షత్రం దగ్గర ఉంటాడు కాబట్టి చైత్రమాసం అంటారు. చంద్రుడు విశాఖ నక్షత్రంకు దగ్గరగా ఉన్నప్పుడు వైశాఖ మాసం అని పిలుస్తారు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. ధనుర్మాసంలో ధనస్సు రాశి దగ్గర ఉంటాడు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అను పన్నెండు రాసుల పేర్లతో పన్నెండు సూర్యమాన నెలలు ఉంటాయి. సూర్యుని చుట్టూ భూమి ఒక స్థిరమైన కక్షలో తిరుగుతూ ఉంటుంది. అందువల్ల సూర్యమానం ఆధారంగా చేసుకొని తయారు చేసిన కాలమానం ఋతువులకు సామీప్యంగా ఉంటుంది. ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.